ఈ లోపు మా ఈ లోపు వాయిస్ ఏమో తర్వాత విజువల్ మళ్ళీ.
స్లోగన్లు ఇస్తే బాగుంటుంది.
ఓకే.
ఇంకా ఉన్నాయి, అటు ఉన్నాయి, పట్టుకెళ్ళండి.
నమస్కారం సార్, నా పేరు బాజీ పఠాన్ అండి. నేను సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుణ్ణి. అలాగే నలభై ఏడు సంఘాల ఐక్య వేదిక శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారి అధ్యక్షతన నడుస్తున్నటువంటి జేఏసీకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు ఏలూరు జిల్లాకు కలెక్టర్ గారిని కలవడానికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సిపిఎస్ ఎంప్లాయీస్కు గత ఇరవై సంవత్సరాల నుంచి, అంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సిపిఎస్ని రాష్ట్రంలో ప్రవేశపెట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు, రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి ఈ రోజు వరకు, అంటే ఇరవై ఒక్క సంవత్సరం వరకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటికి ఏ విధమైనటువంటి సాల్వేషన్ చూపించకుండా ఈ ప్రభుత్వాలు మారుతూనే ఉన్నాయి, ప్రభుత్వ పాలకులు మారుతూనే ఉన్నారు, కానీ మా సమస్యలు మాత్రం అలాగే మిగిలిపోయినాయి. వాటిని గురించి మరి ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్ల ద్వారా ప్రభుత్వానికి విన్నవించడం కోసం ప్ర ప్రతి జిల్లాలోనూ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇస్తూ చిత్తూరు జిల్లాలో మే ఒకటో తారీఖున మొదలైనటువంటి ప్రోగ్రాము ఈరోజు పదహారో జిల్లాగా ఈ ఏలూరు జిల్లాకు రావడం జరిగింది. మా ముఖ్య డిమాండ్స్ ఏంటంటే, సిపిఎస్ని జీపీఎస్ని పునఃసమీక్షించి మెరుగైనటువంటి పెన్షన్ విధానాన్ని తీసుకొస్తానని ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు మాకు ఎలక్షన్ టైంలో మాట ఇచ్చారు కాబట్టి ఒక సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడి టైం అయిపోయింది కాబట్టి ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో మరి రిక్వెస్టింగ్గానే ఈ ప్రభుత్వానికి మాకున్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఆ సిపిఎస్ రద్దు అనేది ఉన్నదో దాన్ని తెలియజేయడము. రెండోది, గత ప్రభుత్వంలో దుర్మార్గంగా మా ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అన్ని జిల్లాల సభ్యుల మీద పోలీస్ కేసులు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా తప్పుడు కేసులు. అవి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా అసెంబ్లీలో ఒక ప్రకటన చేశారు, సిపిఎస్ ఉద్యోగుల మీద ఉన్నటువంటి కేసులు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా రద్దు చేస్తామని. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో కేసులు రద్దు చేసేటువంటి ప్రక్రియని స్టార్ట్ చేశారు. సగం కేసులు మాత్రమే అయిపోయినాయి, సగం కేసులు ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. కోర్టులకు హాజరవుతూ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మానసిక వేదనకు గురవుతూ ఉన్నారు. వాళ్ళ పైన పెట్టినటువంటి తప్పుడు కేసులను తొలగించమని కోరుతా ఉన్నాం. అలాగే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు దాదాపుగా ఆరు సంవత్సరాల కాలంలో మాకు రావాల్సినటువంటి డిఏ బకాయిలు తొంభై శాతం మాకు న్యాయంగా ధర్మంగా రావాల్సినటువంటి డిఏ బకాయిలు, ఆ డిఏ బకాయిలు ఇవ్వకుండా నాలుగు జీవోలను కూడా ఇచ్చేసి ఆ జీవోల్ని ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోలను ప్రభుత్వమే అతిక్రమించి ఏ విధంగా ఒక్క రూపాయి కూడా మాకు శాలరీ పెరగకుండా చేసి మాకు రావాల్సినటువంటి ఆర్థిక బకాయిలు అలాగే పేరుకుపోయినట్లుగా చేసి మరి మిగతా ఉద్యోగస్తులందరూ కూడా మేమేదో వరాల జల్లు కురిపిస్తున్నాం అనేటటువంటి పేపర్ స్టేట్మెంట్స్ అలాగే టీవీ స్టేట్మెంట్స్ చూస్తూ ఉన్నాం. ఈ రోజు వరకు సిపిఎస్ ఎంప్లాయీస్కి ఒక్క రూపాయి రాలేదు. మరి ఈ మధ్యకాలంలోనే పశ్చిమ బెంగాల్లో డిఏ అరియర్స్ ఎందుకు పెట్టారు, మీరు ఖచ్చితంగా ఇచ్చేసేయాల్సిందే అని చెప్పేసి వారు చెప్పడంతో సుప్రీంకోర్టు డైరెక్షన్స్ తోటి మొన్న ఈ మధ్యన ఇవ్వడం జరిగింది. సరే, ఈ విషయాలన్నింటినీ కూడా ప్రభుత్వ పెద్దలకు అలాగే అధికారులకు మేము ఎప్పటికప్పుడు తీసుకెళ్తూనే ఉన్నాము, వినతి పత్రాలు అందజేస్తూనే ఉన్నాము. కానీ ఏ విధమైనటువంటి చలనం వాళ్ళలో లేకపోవడం వలన మరి విసిగి వేసారి మరి ఈ ప్రోగ్రామ్ని, వినతి పత్రాలు ఇచ్చేటువంటి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేశాం. ఒకవేళ ఇరవై ఆరు జిల్లాల్లో వినతి పత్రాల కార్యక్రమం పూర్తయ్యేసరికి ప్రభుత్వం స్పందించకపోతే ఖచ్చితంగా ఈ సిపిఎస్ ఉద్యోగులకు చీకటి దినమైనటువంటి సెప్టెంబర్ ఒకటో తారీఖున రెండు వేల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఒకటి గుంటూరు నుండి విజయవాడ వరకు వేలాది మందితోటి సిపిఎస్ ఎంప్లాయీస్ తోటి మరి పెన్షన్ మార్చ్ అనేటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్వహించడానికి మేము సిద్ధపడతామని చెప్పేసి, అంతవరకు మమ్మల్ని రానియొద్దని, ఆ విధమైనటువంటి పరిస్థితులు కల్పించవద్దని గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము వేడుకుంటా ఉన్నాం. ఇప్పటికీ మేము శాంతియుతంగానే నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఈ స్థాయి నుంచి మరొక స్థాయికి మేము వెళ్ళే విధంగా మాత్రం దయచేసి మమ్మల్ని లాగొద్దు. అలాగే ఈ గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించినటువంటి విషయాల్లో రేషనలైజేషన్ అంటున్నారు. అసలు రేషనలైజేషన్ జరిగేటటువంటి విధానమే రేషనల్ రేషనలిజంగా లేదు. వాళ్ళ జీవితాలతోటి ఆడుకుంటున్నారు తప్ప వాళ్ళకి కావాల్సిన విధంగా లేకుంటే వాళ్ళు వాళ్ళు ప్రశాంతంగా ఉద్యోగం చేసుకునే విధంగా వాళ్ళకి ఏ విధమైనటువంటి వర్క్ అడ్జస్ట్మెంట్ జరగడం లేదనేటటువంటిది. వర్క్ పెంచుతున్నారు, ప్రతిరోజు వర్క్ పెంచుతున్నారు. ఒక మనిషికి అది ఎవరైనా ఇరవై నాలుగు గంటల సమయం ఉంటుంది. అంటే ఒక రోజుకి ఇరవై నాలుగు గంటల సమయంలో చేయలేనటువంటి పనులను వారి మీద రుద్దుతూ ఎప్పటికప్పుడు సర్వేలు అంటారు, ఎప్పటికప్పుడు ఒక పది మంది ఆఫీసర్లు వాళ్ళ మీద ఆర్డర్లు జారీ జారీ చేసేవాడు పది మంది, పనిచేసేవాడు ఒక్కడన్నట్లుగా ఈ గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థ తయారైంది. అలాగే అనేకమైనటువంటి ఉద్యోగ ఉపాధ్యాయుల సమస్యలు ఈరోజు రెండు సంవత్సరాలు అవుతుంది ఐఆర్ డి డిఎం పిఆర్సీ మాకు బాకీ ఉండి, ఈ రెండు సంవత్సరాలు పిఆర్సీ మాకు మన నష్టమే. ఆ పిఆర్సీ కమిటీ వేసేవారు కనీసం ఐఆర్ అయినా ఇచ్చేటువంటి సాంప్రదాయం రాష్ట్రంలో ఉంది. కానీ ఇప్పటి వరకు ఆ విధమైనటువంటి ప్రయత్నం కూడా చేయకపోవడం అనేటటువంటిది మేము గర్హిస్తున్నాము. తప్పనిసరిగా మేము ఇచ్చేటటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులకి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలన్నింటిపైన ప్రభుత్వం సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకునేద్దని మేము అనుకుంటున్నాం. ఒకవేళ తీసుకోకపోతే నిరసన కార్యక్రమాలను మరి ఇంకొక స్థాయికి తీసుకెళ్లేటటువంటి విధంగా కూడా మేము కార్యాచరణ రూపొందిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తాం.
ఈరోజు ఏలూరు జిల్లాలో కలెక్టర్ గారికి సిపిఎస్ రద్దుపైన వినతి పత్రం ఇవ్వడానికి ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరం కూడా రావడం జరిగింది. ఈరోజు ఈ ఏలూరు పదహారో జిల్లాగా మేము పర్యటన చేస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా చిత్తూరు నుంచి ఈ యొక్క చైతన్య యాత్ర పేరుతో కలెక్టర్ కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాం. కలె చిత్తూరు నుంచి తిరుపతి తర్వాత రెండో విడతగా ఇటుపక్క మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడా రావడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వబోతున్నాం. ఏదైతే సిపిఎస్ అనే మహమ్మారి ఉందో ఆ సిపిఎస్ని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము రద్దు చేయాలి. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారు. మా నాన్న కూడా పోలీస్ ఎంప్లాయ్, మా అమ్మకి పెన్షన్ వస్తుంది, పెన్షన్ విలువ మాకు తెలుసు, కాబట్టి ఉద్యోగుల యొక్క బాధ నాకు అర్థమైంది. రా ప్రభుత్వం ఏర్పడిన సంవత్సరం రోజుల్లో మీకు మంచి నిర్ణయం ప్రకటిస్తామని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రకటించి ఉన్నారు. కాబట్టి మేము కూడా ఈ ప్రభుత్వానికి ఒక సంవత్సరం రోజు గడువు ఇవ్వడం జరిగింది. మేము ఎక్కడ కూడా ఎటువంటి నిరసన కార్యక్రమాలు కానీ ధర్నాలు కానీ ఏది చేయలేదు. కానీ సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు సిపిఎస్ పైన ఎటువంటి హామీ మాకు రా రాకపోవడంతో ఈ చైతన్య యాత్ర కార్యక్రమాన్ని మేము మొదలుపెట్టాం. సామరస్యంగా శాంతియుతంగా కలెక్టర్లందరికీ కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్లకు వినతి పత్రం ఇచ్చిన తర్వాత ప్రభుత్వంలో కానీ చలనం రాకపోతే సెప్టెంబర్ ఒకటవ తారీఖున పెన్షన్ మార్చ్ అనే కార్యక్రమాన్ని గుంటూరు నుంచి విజయవాడ అంబేద్కర్ స్టాచ్యూ వరకు పాదయాత్ర నిర్వహించబోతున్నాం. కాబట్టి అటువంటి పరిస్థితి ఏర్పడకుండా ప్రభుత్వం తక్షణమే స్పందించి ఈ సిపిఎస్ అనే విధానాన్ని రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పి ఏపీ సిపిఎస్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరపున డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఉద్యోగస్తులకి దీర్ఘకాలికంగా పెండింగ్ ఉన్నటువంటి పిఆర్సీ కానీ ఐఆర్ కానీ డిఏ అరియర్స్ కానీ వెంటనే తక్షణమే మంజూరు చేయాలని చెప్పి Cheerla Kiran, associate president, Andhra Pradesh C P S employees association.
నా పేరు మాదిరెడ్డి రాము అండి. నేను కామ్రేడ్ కేఆర్ సూర్యనారాయణ గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి ఏలూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. జూన్ ఐదున విజయవాడలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాల అందరి ఆధ్వర్యంలో మా రాష్ట్ర సంఘ కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి. కాబట్టి అందరినీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా మీ అందరి ద్వారా నేను కోరి ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఉద్యోగులకి రావాల్సిన పెండింగ్ అంశాలు డిఏలు, పెండింగ్ డిఏలు, అలాగే ఐఆర్ ప్రకటించాలి, పిఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలనే మరియు మరియు ముఖ్యమైన డిమాండ్ల సాధన కోసం రేపు జూన్ ఐదున విజయవాడలో రాష్ట్ర కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి. కాబట్టి మన ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయాలని చెప్పి పశ్చిమ ఏలూరు జిల్లా సంఘం తరఫున నేను అందరినీ కోరుతున్నాను.